బాలు సంజుని కిడ్నాప్ చేసి కారు వెనక డిక్కీలో వేసుకొని వెళ్తూ ఉంటే బాలు కార్ని పోలీసులు వెంబడిస్తారు. ఇదేంట్రా వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా ఏంటి, మన మనల్నే వెంబడిస్తున్నారు అని రాజేష్ భయపడుతూ ఉంటాడు. ఇంతలోనే ఈ సంజుకి స్పృహ కూడా వస్తుంది. కారు డిక్కీని అమాంతరం కొడుతూనే ఉంటే పోలీసు వాళ్ళు బాలు కార్ని ఆపి బాలుని అలాగే సంజుని అందరినీ ఒక దగ్గరికి తీసుకుని వెళ్తారనమాట. ఆ పోలీస్ వాళ్ళు కూడా సంజు మనుషులే. బాలుని కట్టిపడేస్తారు. కట్టిపడేసి ఇక బాలు ఏమో అట్లనే నన్ను ఎందుకు కట్టేస్తారా, వదలండిరా వదలండిరా అంటూ ఉంటాడు. మరోవైపు ప్రభావతి సత్యంకి చెప్తుంది, బాలు పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేశాడంట అని చెప్పగానే నెత్తి నోరు కొట్టుకుంటాడు. వీడేంటి ఇలా చేశాడు, చెల్లెలి పెళ్ళి అనుకోకుండా ఇలాంటి పనులు చేశాడేంటి అని. అయితే బాలుని వీళ్ళందరూ కట్టేశారు కదా, ఇప్పుడు ఎలా వస్తావురా, ఇప్పుడు నువ్వు ఇక్కడే ఉంటావు, నేను వెళ్ళి నీ చెల్లి మెళ్ళ తాళి కడతాను అంటే నువ్వు ఇలాంటి వాడు అని తెలిసిన తర్వాత నా చెల్లి మెళ్ళ నిన్ను ఎలా కట్టనిస్తానురా తాళి అంటూ భారీ డైలాగులు వేస్తాడనమాట మన హీరో. నువ్వు చూస్తూ ఉండు ఎలా కడతాను అని వీడియో కాల్ ఆన్ చేపించి ఒక పోలీస్ దగ్గర నుంచి సంజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాలుని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా చూసుకోండి అని చెప్పి మండపానికైతే వెళ్ళిపోతాడు అనమాట సంజు. మరి వాళ్ళ పోలీసుల దగ్గర నుంచి బాలు ఎలా తప్పించుకుంటాడో, మౌనిక పెళ్ళి ఎలా ఆపుతాడో, సంజు నిజస్వరూపం ఎలా బయటపడతాడో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.